హలో అండి, ఈరోజు నేను రెసిపీ అయితే ఏం చూపిస్తున్నానో చూడండి. చికెన్. ఈ చికెన్ వచ్చేసి ఇలా పెద్ద పీసెస్ తీసుకోవాలి. పెద్ద పీసెస్ తీసుకున్నప్పుడు దీనికి ఇలా ఘాట్లు అనేది పెట్టాలి. దీంట్లో నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసేసా, అయిపోయింది, టైం అయిపోయింది, 45 మినిట్స్ అయింది నేను ఇది కలిపి పెట్టి కూడా. దీంట్లో ఏమేమి కలిపినాను అని అంటే కొద్దిగా పెరుగు, ఒక చిన్న కప్పు పెరుగు. ఈ పీసెస్ చూడండి ఫస్ట్ ఎన్ని ఉన్నాయో. ఇది ఒక్క పెద్ద పీస్ ఉంది, దాని తర్వాత ఒక చిన్న ప్లేసు, ఒక రెక్క, అంతే, ఇదొకటి. సో దీంట్లో ఒక కప్పు పెరుగు, కొంచెం ఉప్పు, కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అంత మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపి పెట్టిన. పసుపు వేయలేదు దీంట్లో, పసుపు ఇప్పుడు వేద్దాము. ఇదిగోండి పసుపు ఇప్పుడు వేసి దీన్ని మంచిగా కలిపి, ఇంకా మ్యారినేషన్ అయిపోయింది కదా, దీన్ని ఇంకా ఫ్రై చేస్తాను. చూడండి, ఇది ఫ్రై చేసి ఎవరు తినాలి, ఎలా తినాలి అనేది కూడా నేను చెప్తాను మీకు. ఫస్ట్ అయితే దీన్ని కలిపేద్దాము. మళ్ళీ ఏం చేయి పెట్టాలి అని అనుకుంటున్నాను, కానీ కలుస్తుందా? కలిసేటట్టు లేదు, చెయ్యే పెట్టాలి. సో ఇలా ఘాట్లు పెట్టినాం కదా, దీని లోపలంతా కూడా మసాలా అంతా పోయింది, మంచిగా అయిందిలేండి. ఫ్రై చేద్దాం ఇంకా చెయ్యి కడిగేసుకొని. ఇప్పుడు ఇంకా బటర్ తోటి ఫ్రై చేయాలి. చూడండి, ఈ బటర్ తోటి నేను ఇప్పుడు ఫ్రై చేస్తాను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకున్నా, కొంచెం పెద్ద ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లో అస్సలు కొద్ది కూడా నూనె వేయొద్దు. ఇదిగోండి కొంచెం నీళ్ళు పోనీయండి. ఇప్పుడు ఇంకా దీంట్లో బటర్ వేసేస్తున్నా. బటర్ కొంచెం ఎక్కువనే వేయాలి, ఎందుకంటే ఈ బటర్ తోటే ఆ చికెన్ చాలా పెద్దగా ఉన్నాయి కదా పీస్ ఒకటి, ఆ పీస్ అంతా కూడా ఈ బటర్ తోటే ఉడకాల.
నేను ఈ బటర్ సరిపోదు అనుకుంటే కూడా మళ్ళీ కూడా పైనుంచి వేస్తాను. చూద్దాం ఇది సరిపోతుందో లేదో అయితే చూద్దాం. ఇప్పుడు ఇంకా ఈ చికెన్ పీస్ తెచ్చి దీంట్లో అలానే మిగతా పీసెస్ కూడా పెట్టేద్దాం. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా దానిపైన అయితే వేసేసిన. ఇంకా కొంచెం ఈ గిన్నెలో ఉన్న మసాలా ఎందుకు వేస్ట్ చేయాలి, దీన్ని కూడా అంతా శుభ్రంగా చేసేసి దాంట్లో వేసేస్తాను. దీనికి ఇప్పుడు ఇంకా మూత పెట్టి వదిలేద్దాం. ఒక 15 to 20 minutes వదిలేస్తాను. ఎందుకంటే ఈ పీస్ కొంచెం పెద్దగా ఉంది కదా, అది ఉడకాలి, మసాలా అంతా కూడా దానికి పట్టాలి. ఇప్పుడు ఇది 15 మినిట్స్ అయింది. సో 15 మినిట్స్ అయిన తర్వాత ఇది ఎలా అయిందో చూద్దాం. ఓకే, సో ఈ బటర్ సరిపోతుందనే నేను అనుకుంటున్నాను. దీంట్లో నేను ఇందాక చెప్పాను కదా, ఈ వాటర్ అనేది వేసేస్తా. కొంచెము ఈ పీస్ కొంచెము మంచిగా మెత్త మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు నేను ఇంకా మూతను పెట్టను, ఎందుకంటే ఎంత మూత పెడితే అంత నీళ్ళు ఎక్కువ అయిపోతుంటుంది. చాలు, మూత 15 మినిట్స్ పెట్టాను కదా, చాలు, అది ముక్క అయితే ఉడికింటుంది. ఇప్పుడు ఇంకా ఇక్కడ నుంచి ఒకలాంటి క్రిస్పీనెస్ అనేది వస్తుంది. మనకు మూత పెడితే రాదు ఆ క్రిస్పీనెస్, మెత్త మెత్తగా అవుతుంది. అందుకని నేను ఇంకా మూత పెట్టను, మూత పెట్టకుండా ఫ్రై చేస్తాను ఇక్కడ నుంచి. సో దగ్గర అయిపోతుంది. ఇంకా అది స్టవ్ హై చేసేస్తాను నేను. చూడండి, ఇక్కడ నుంచి స్టవ్ హై పెట్టేస్తాను. ఈ వాటర్ అంతా కూడా ఇంకా తగ్గిపోవాలి, హై పెట్టేస్తాను. సో మీకు ఇప్పుడు ఈ ఫ్రై నేను ఎందుకు చేస్తున్నానో చెప్తానండి.
సరే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ హై చేసేసాను కదా. ఈ చికెన్ ఫ్రై ఎవరికంటే డైటింగ్ చేసే వాళ్ళకు. అవునండి, కరెక్ట్గానే విన్నారు మీరు. ఇంత బటర్ వేసి ఇంత చికెను డైటింగ్కా అని మీకు డౌట్ రావచ్చు. ఇది ఎలాంటి డైటింగ్ అంటే నేను కంప్లీట్గా ఒక వీడియో అయితే నేను సెపరేట్గా తీస్తాను ఈ డైటింగ్ది వీడియో. ఇప్పుడైతే ఈ పోర్షన్ అంతా కూడా ఒకరే తింటారు ఒక మీల్ డిన్నర్కి, అంతే. ఇదొకటే, ఇంకా వేరేది ఏమీ తినరు అన్నట్టు ఎవరైతే డైటింగ్ చేస్తున్నారో వాళ్ళు. కానీ నేనైతే కాదు, నాకైతే ఇక్కడ చూడండి బిర్యానీ ఉంది, ఈ బిర్యానీ తింటా నేనైతే. సో మా ఇంట్లో ఎవరైతే డైటింగ్ చేస్తున్నారో వాళ్ళ గురించి నేను ఇది చేసేస్తున్నాను. ఇదైతే ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్లో హై పెట్టేసిన కదా, ఇది డ్రై అయిపోయి కొంచెము ఈ పై లేయరు క్రిస్పీగా అవ్వాలి. పీస్ అయితే ఉడికిపోయింది. ఈ బటర్ తోటి అన్నీ కొద్ది కొద్దిగానే వేసాను. ఉప్పు ఎక్కువ వేయొద్దు, మిరియాల పొడి కూడా ఎక్కువ వేయొద్దు, హాఫ్ హాఫ్ టీ స్పూనే చెప్పాను కదా. కారం తీసే వేయకుండా నడుస్తుంది, కానీ నేను ఒక కొంచెం వేసిన కారం. అది ఇది ఏం డైట్ అనేది అయితే మీకు ఒక మంచి వీడియో చేసి, ఇలా కాదు ఒక మంచి వీడియో చేసి నేను పెడతాను. ఇదిగోండి ముక్క ఉడికిపోయింది చూడండి. మంచి వీడియో ఒకటైతే నేను తీసి పెడతానండి. చూడడానికి అయితే బాగుంది కదా, కానీ ఏమంటే కొంచెం సప్పసప్పగా ఉంటుంది. అన్నీ తక్కువ తక్కువ వేసినాం కదా, మనకేమో అన్ని మసాలాలు వేసుకొని చెక్క లవంగ ఇలాచి అన్నీ ఇట్లా ఘాటు ఘాటుగా కారం ఎక్కువ, నాన్ వెజ్ అంటే అలా ఉండాలి అనిపిస్తుంది. కానీ ఈ డైటింగ్ వాళ్ళకైతే ఇదే ప్రాసెస్, ఇదే తినాలి. కానీ ఒకరే ఒక మీల్, ఒకటే పూట. మూతనేం పెట్టట్లేదు, ఇంకొంచెం సేపు ఉంచుతాం. మనం ఇది ఎంత ఫ్రై చేస్తూ ఉంటే ఈ బటర్ అనేది అంత బయటికి వస్తుంటుంది. మళ్ళీ డ్రై అయిపోయినాక అంతా కూడా పీల్చేసుకుంటుంది, ఈ ముక్క పీల్చేసుకుంటుంది. మనకు చాలు ముక్కలంతా మంచిగా అయినాయి, మంచిగా ఉడికింది, మనకు కావాల్సినంత అయింది అని అనుకుంటే ఆఫ్ చేసేసినాం అనుకోండి స్టవ్, ఒక 5 మినిట్స్లో ఈ బటర్ అంతా కూడా చికెన్ పీసెస్కి ఇంకిపోతుంది. సరేనా? మరి నేను ఇదైతే వీడియో ఇంకొక 5 మినిట్స్ పెట్టేసి అయితే నేను ఇది స్టాప్ చేసేస్తాను. సో అయిపోయినట్టే ఇది. ఇంకా ఇది బిర్యానీ, నేనైతే బిర్యానీ తింటాను.
ఇదిగోండి, ఫైనల్గా ఇలా అయిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటుంది, చప్పకుంటుంది అంతేగాని మంచిగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching this video. Bye bye.